నంద్యాల పట్టణంలో రోడ్డు పక్కన బజ్జీలు, చికెన్ పకోడీ బండ్లపైన నూనెలో వేసి రిపీట్ గా అదే నూనెను వాడటంతో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని నంద్యాల మున్సిపల్ వైద్యశాఖ అధికారి అంకిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో ఎక్కడ చూసినా రోడ్డు పక్కన చికెన్ పకోడీ, బజ్జీలు, పకోడీ వంటి ఎక్కువగా నూనెలో వేసి తయారు చేస్తుంటారు. అయితే వారు అదే నూనె మరలా నాలుగైదు సార్లు వాడుతున్నారు. వాటి వలన ప్రజలకు అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఎవరు కూడా వ్యాపారస్తులు వారి స్వార్థం కోసం నూనెను రిపీట్ గా వాడవద్దని, అలా వాడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మనకు ఈ రోడ్డు సైడ్ ఏదైతే ఈ బజ్జీల బండ్లు కానీ, చికెన్ పకోడా సెంటర్లు కానీ, అలాగే ఫిష్ రోస్ట్ సెంటర్లు కానీ, ఈ బండ్ల మీద పెట్టుకొని ఆయిల్ రిపీటెడ్గా అదే ఆయిల్ని యూజ్ చేస్తుంటారు. అంటే దాదాపుగా 4-5 సార్లు, 6 సార్లు, 7 సార్లు రోజు నూనెను మరగబెట్టి మళ్ళీ మరుసటి రోజు కూడా అదే నూనెను అట్లా ఒక మనం ఎక్కువ భాగం రెండు మూడు సార్ల కంటే దాన్ని ఎక్కువగా యూజ్ చేయకూడదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అదే నూనెను 5-6 సార్లు, 7 సార్ల కంటే ఎక్కువ ఉపయోగించడం వల్ల మనకు దాదాపుగా స్టమక్ సంబంధించిన క్యాన్సర్లు ఏదైతే ఉన్నాయో ఆ రిపీటెడ్గా ఆయిల్లో వేయించిన పదార్థాలు తినడం వల్ల మనకి స్టమక్ క్యాన్సర్స్ కానీ, అలాగే థ్రోట్ క్యాన్సర్స్ కానీ ఇట్లాంటివి రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా రోడ్డు సైడ్ ఏదన్నా కానీ ఈ బజ్జీలు కానీ, ఈ చికెన్ పకోడాలు, ఎస్పెషల్లీ చికెన్ పకోడాలు, ఫిష్ రోస్టు ఇట్లాంటివి జాగ్రత్తగా ఆయిల్ చూసి దాంట్లో ఆయిల్ ఏ విధంగా ఉంది అనేది చూసి మనము తినడం కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు వీలైనంత వరకు రెగ్యులర్గా కాకుండా ఏదో ఎప్పుడో ఒకసారి ఈ తినుబండారాలు అనేది మనం తినడం మంచిది. కానీ రిపీటెడ్గా ప్రతిరోజు చికెన్ పకోడా, బజ్జీలు అనేది మనం రిపీటెడ్గా వాడిన ఆయిల్ తినడం వల్ల కూడా మనకు క్యాన్సర్ ఏదైతే ఈ ప్రేగు సంబంధిత క్యాన్సర్లు, అలాగే స్టమక్కు సంబంధించిన క్యాన్సర్లు రావడానికి ఆస్కారం ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రజలు గమనించి ఇది సూచనలు పాటించగలరని కోరుకుంటున్నాను. అలాగే ఈ రోడ్డు సైడ్ ఎవరైతే ఈ బండ్ల మీద చికెన్ పకోడా కానీ, బజ్జీల సెంటర్లు కానీ, వీళ్ళు కూడా ఆయిల్ను 2-3 సార్ల కంటే ఎక్కువ యూజ్ చేయకుండా ఆయిల్ను పారబోయాలి. అలాగే యూజ్ చేసి మేము ఏదైనా ఎప్పుడన్నా తనిఖీలు చేసినప్పుడు ఈయన ఆ నూనె యొక్క క్వాలిటీ గిన సరిగా లేనప్పుడు వారి మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని కోరుకుంటున్నాం.